కొండపైకి ఫ్రీ బస్సులు వెళ్తున్నాయి. మేమైతే ఇప్పుడే బస్సు ఎక్కాము. వాళ్ళు అక్కడ మౌని చూసింది. అదిగో మౌని ఉంది ఇక్కడే, ముందుకు పరిగెడుతుంది. మీ డాడీ వస్తే టైం పడుతుంది. బాబోయ్, హాయ్ చెప్తున్నావా? హాయ్. ఏమండో ఎక్కడికి? ఇంక ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం అనమాట. ఇప్పుడు బస్సు అయితే దిగేసాము. అస్సలు ఖాళీ లేదు, చాలా రష్ ఉందన్నమాట. బస్సులు అయితే ఇంకా అలా వస్తూనే ఉన్నాయి. చాలా బస్సెస్ అయితే పెట్టారనమాట. సో మా ఆయనకి నేను ఏసీ లేదంటే ఓసీగా వస్తే ఇంకా ఏసీ కావాలంటే గూట్లే అని అన్నాడు నన్ను. సో సైలెంట్ అయిపోయాను. ఇంకా అలా తాగడమే.
ఆ, మనం బండి మీద ఏమైనా వెళ్తాం అనుకోని ఫస్ట్ దువారం కాడ ఉంటారు అక్కడ చూడండి అని అన్నారు. ఆ.
కొండపైకి ఇంకా వచ్చేసాం. మధ్య మధ్యలో ప్రసాదాలు ఇస్తుంటే ఇంకా తింటూ ఉన్నాం. సో దద్దోజనం ప్రసాదం అయితే పెట్టారు. ఇప్పుడైతే ఇంకా చినుకులు అయితే స్టార్ట్ అయ్యాయి అనమాట. సో చూసారు కదా, అంతా ఫ్రీ దర్శనం లైన్ చాలా ఎక్కువ ఉంది. మేమైతే ఇంకా వెయ్యి రూపాయల దర్శనానికి అయితే వచ్చేసాం. ఇంకా ఇద్దరు మెట్ల పై నుంచి వస్తున్నారు. వాళ్ళు రావడానికి టైం పడుతుందని ఇంక ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. వాళ్ళు వచ్చిన తర్వాత అయితే ఇంకా థౌజండ్ రూపీస్ దర్శనంలోనికి వెళ్ళిపోవడమే. సో అది కూడా అసలు చాలా రష్ ఉంది. మరి ఏ టైం అవుతుంది ఏంటో చూడాలి. చందనోత్సవం రోజు రావడం అయితే నేను ఇదే మొదటిసారి. చూసారు కదా బయటకు అనమాట ఈ లైన్ అంతా కూడా. సో బయట నుంచి టెంపుల్ వ్యూ అంతా కూడా ఇలా ఉంది.
కంప్లీట్ చేసుకుని వచ్చేసాం. టూ అవర్స్ పట్టిందా మనకి వెళ్ళి రావటానికి?
టైం సిక్స్ థర్టీ అవుతుంది. ఇంకా భోజనం పెడుతున్నారని చెప్పి మేము కూడా వెళ్ళామన్నమాట. సో లైన్లోకి. అండ్ ఇప్పుడైతే మాకు ప్రసాదం ఎలా పెట్టారు, కొంచెం పరమాన్నం అండ్ అలాగే దద్దోజనం, సాంబార్ రైస్ అయితే పెట్టారు. సో టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంక ఇక్కడైతే ఇంక అందరం కూర్చొని అయితే మంచిగా తినేస్తూ ఉన్నాం అనమాట.
మా చరణ్ అంటాడు ఈ టైంలో ఎవరైనా భోజనానికి వస్తారా, ఎంతమంది ఉన్నారు ఇక్కడ.
సో కొంచెం ప్రసాదం తినేసి అయితే ఇంక బయటకు వచ్చేసాం. సో నైట్ అయితే చూసారు కదా వ్యూ చాలా బాగుంది. టెంపుల్ మొత్తం కూడా మంచిగా లైటింగ్స్తో మెరిసిపోతూ ఉంది. అండ్ లోపల కూడా నాకు చాలా బాగా నచ్చింది. కంప్లీట్గా ఫ్లా ఇది ఫ్రూట్స్తో అండ్ కరివేపాకుతో ఫ్రూట్స్తో అయితే డెకరేట్ చేశారు. సో చాలా చాలా బాగుంది. ఇదైతే బయట నుంచి వ్యూ అనమాట.
భలే ఉన్నాయి అసలు, మంచి ఫుల్ లైటింగ్స్తో.
రారా మీరు? సో ఫైనల్గా దర్శనం అయితే అయిపోయిందనమాట. సో దర్శనానికి అయితే టూ అవర్స్ టైం పట్టింది. సో మేమైతే థౌజండ్ రూపీస్ దర్శనానికి వెళ్ళిపోయాం. అక్కడైతే మూడు వందలు అండ్ వెయ్యి రూపాయలు పదిహేను వందలు దర్శనం అయితే ఉందన్నమాట. కాబట్టి మేము వెయ్యి రూపాయల దర్శనానికి అయిపో వెళ్ళాము. అది అదే రెండు గంటలు పట్టింది అంటే ఇంకా త్రీ హండ్రెడ్ దర్శనం అండ్ అలాగే ఫ్రీ దర్శనం అయితే అస్సలు చెప్పనవసరం లేదు. ఫ్రీ దర్శనం అయితే జనాలు మామూలుగా లేరు అసలు. వాళ్ళకైతే ఖాళీ కూడా లేదు వెళ్ళడానికి, అసలు నడవడానికి కూడా. కాబట్టి ఫైనల్గా మా దర్శనం అయిపోయి బయటకు వచ్చేసి అలాగే మేము అక్కడ అన్న సంతర్పణ అయితే అక్కడ కూడా వెళ్ళి కొంచెం ప్రసాదం తినేసి అయితే బయటకు వచ్చేసాం. ఇప్పుడైతే ఇంకా ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోవాలి. సో స్వామివారిది అంటే అలా నిజస్వరూపం చూడడం నేను ఇదే ఫస్ట్ టైం అనమాట. సో మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు మనం చూడాలి అంటే కుదరదు, ఎందుకంటే ఇప్పుడు స్వామివారి గంధంతో ఉంటారు కాబట్టి నిండుగా. So I'm very happy అనమాట, ఎందుకంటే ఫస్ట్ టైం నేను ఇలా దర్శనం చేసుకున్నందుకు. సో నైట్ టైం కాబట్టి ఫుల్గా టెంపుల్ అంతా ఇలా లైటింగ్స్ మెరిసిపోతుంది అనమాట. క్రౌడ్ కూడా చాలా ఎక్కువ ఉంది. సో టెన్ లెవెన్ వరకు కూడా ఇలానే ఉంటుందంట. వాళ్ళు అయితే ఇంకా వెనక్కి వస్తూ ఉన్నారు, నేను ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఆ లైన్లో అయితే అసలు ఎక్కడ నించోడానికి కూడా అవ్వలేదు, ఇంకా నడుచు నడుస్తూ వెళ్ళడానికి అయిపోయింది. ఏ తనేది అమ్మాయి అమ్మాయి ఏది వీడియోస్ తీసుకుంటే నేను రీల్స్ చేస్తుందా? అమ్మాయి రీల్స్ చేస్తుందా? తీస్తుందా వీడియోలు? నా వెనక్కి నడుచుకుంటూ వస్తుంది. ఇక్కడ ఫుల్ లైటింగ్ ఉంది, భలే కనిపిస్తుంది. పైకి అయితే బళ్ళు అయితే రానివ్వలేదు కదా, సో పైకి బళ్ళు రావట్లేదు అని చెప్పి బస్కి అయితే వచ్చేసాం. మళ్ళీ ఇప్పుడు కింద రిటర్న్ కూడా బస్సులోనే వెళ్ళి ఇంకా అక్కడి నుంచి మేము బండి తీసుకుని అయితే వెళ్ళాలి. సో ఇక్కడైతే ఇంకా బస్ కోసం వెయిట్ చేస్తున్నాం, కానీ బస్సులు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. అంటే ఎవ్రీ టూ త్రీ మినిట్స్కి ఒకటైతే ఉంటుందన్నమాట. సో చూడండి క్రౌడ్ ఎంత ఉందో. సో ఇంకా బస్ స్టాండ్కి అయితే వచ్చేసామన్నమాట. మరి ఈవిడ ఉండిపోయారు ఇక్కడ దర్శనం చేసుకున్నందుకు. సో ఇంకా ఇది అనమాట ఈరోజు మన వీడియో. వీడియో ఇస్తే please do like, share and subscribe. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Keep smile. Bye bye.